మాకు ఇచ్చారు. అందుని బట్టి మీకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, మేమందరం ఇక్కడ కూడడానికి ముఖ్య ఉద్దేశం ఇదిగో ప్రభా, ఈరోజు ప్రభా ఇదిగో నీ సేవకులు ప్రభా నీ కొరకు ఎంతో ప్రయాసపడి ఎంతో కష్టపడి ప్రభా అనేక ఆత్మలను రక్షిస్తున్న ప్రభా ఇదిగో నీ బిడ్డల కొరకు ప్రభా ఈ యొక్క రోజుని ఏర్పాటు చేసిన దినం కనుక ప్రభా ఈ యొక్క
మేము నాయన తండ్రి పాలు పంచుకుని నాయన ఈ రీతిగా మేము అనేకమైన ఆత్మలను రక్షిస్తూ నాయన ఇంకను నాయన తండ్రి ప్రభు నాయన ప్రతి బిడ్డను ఎలా నడిపించాలో నాయన ఎలా నాయన తండ్రి ప్రభు వారిని నాయన తండ్రి ఏ రీతిగా నాయన తండ్రి ప్రభు నాయన నడిపించి నాయన తండ్రి నీ ఆత్మ సంపాదించుకోవడానికి నీ యొక్క కృప నాయన తండ్రి వారు పొందుకునేలాగిన నాయన వారు ఎంతో కష్టపడి ప్రయాసపడి నాయన తండ్రి ప్రభు నాయన తండ్రి మా కోసము మా కుటుంబాల కోసము ఎంతో ప్రార్థన చేసి ఆయన ఈ రీతిగా మమ్మల్ని నాయన తండ్రి ప్రభు మధ్య నుండి ఆయన తండ్రి ప్రభు ఎంతో నాయన భారము భరించి నాయన తండ్రి ఈ రీతిగా పరిచర్య చేస్తూ ఉన్నారు. నాయన తండ్రి ప్రభు అది నీకు తెలిసి ఉన్నది తండ్రి ప్రభు నీకు వందన.
మీరు మధ్యలో నుంచోండి పాస్టర్ గారు, ఇక్కడ నుంచోండి. కానీ మీరు కూడా నుంచోండి.
ఎవరా?
ఉండు, నేనే ఆగమన్నాను. ఫోటో అయిపోయాక మీరు కూర్చోండి, మీరు ఇద్దరు నాకు.
ఆశీర్వాద ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి మేము ప్రార్థన చేసుకుంటున్నాం. వచ్చిన వారిని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈరోజు ప్రపంచమంతటా సేవకులైన వారిని ప్రతి సంఘాల్లోనూ గనపరుచుకుంటున్నారు. మా దైవజనుడు అని ప్రతి సంఘాల విశ్వాసులు ఎవరి దైవజనులు వారు గౌరవించుకుని ఆనందిస్తూ సంతోషిస్తూ నీ నామాన్ని బట్టి ప్రార్థిస్తుంటున్నారు. అలాగే ఈరోజునైనా మా సంఘము నీ నామాన్ని బట్టి మా దైవజనుని గౌరవించాలనే ఉద్దేశంతో అనుకోకుండా అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకుని ఈ రీతిగానైనా నీ నామాన్ని గనపరచడానికి, నీ సేవకుడినైనా నన్ను గౌరవించడానికి, సత్కరించడానికి, దేవా నీ నామాన్ని గొప్ప చేయడానికి వారికి కలిగించిన ఆలోచన విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కొక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. చిన్నలను పెద్దలను ప్రతి ఒక్కొక్కరిని నీ హస్తాలకు నేను అప్పగిస్తుంటున్నాను. నీ మేలును, నీ దీవెనను, నీ ఆశీర్వాదం మేలులను ప్రతి ఒక్కొక్కరికి దయచేసి దీవించమని దేవా, ఈరోజు నాయన సేవకుల సందర్భముగా ప్రపంచంలో నలుమూలలున్న ప్రతి దైవజనుడిని, వారి కుటుంబాలను, వారి సంఘాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి. ప్రేమతో వచ్చిన నీ బిడ్డలను దీవెనలతో నింపి ఆశీర్వాదములతో వారి గృహాలకు నడిపించి మహిమ పొందమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
మన తండ్రి అయిన ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ప్రేమతో సంతోషంతో వచ్చిన ప్రతి ఒక్కొక్కరికి దీవులతో వారి గృహాలకు పంపించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. అందరికి వందనాలు.
ఎలా ఎంత?
తిరిగింది.